నమస్తే, this is Murthy from Visakhapatnam. కార్మిక చట్టాలు, లేబర్ కోడ్స్ అంటే ఇందులో కార్మిక చట్టాల గురించి అందరికీ తెలిసిందే. రీసెంట్గా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారు లేబర్ కోడ్స్ అని చెప్పి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారండి. సుమారుగా మనకున్న అంటే బ్రిటిష్ కాలం నాటి నుండి నేటి వరకు ఒక ఇరవై ముప్పై కార్మిక చట్టాలు కార్మికుల యొక్క శ్రేయస్సుని పరిరక్షించడానికి ఉన్నాయన్నమాట. వీటన్నిటినీ క్రోడీకరిస్తూ సింప్లిఫై చేస్తూ ప్ర కేంద్ర ప్రభుత్వం ఒక నాలుగు కోడ్స్ కింద మార్చిందనమాట వీటిని. అంటే దీంట్లో అంటే కాలానుగుణంగా వచ్చే మార్పులు చేర్పులను బట్టి అమెండ్మెంట్స్ అనేవి చట్టాల్లో జరగడం సమంజసమే. కానీ అందులో కొన్ని ప్రజామోద్యం పొందే విధంగా కొన్ని ఉంటే కొన్ని ప్రజా కంటకంగా ఉంటాయన్నమాట. దీని నేపథ్యంలో అంటే ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు దేశం ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు నెలకొల్పాలి. పరిశ్రమలు నెలకొల్పాలంటే యాక్చువల్గా ఏంటంటే అన్ని ప్రభుత్వ రంగంలో నడపలేం కాబట్టి కొన్ని పరిశ్రమలు ప్రైవేట్ పరంగా, not only కొన్ని, ఇప్పుడు మ్యాక్సిమం అన్ని రంగాల్లోనూ ప్రైవేటైజేషన్ అనేది వచ్చింది. అంటే ప్రైవేటు వ్యక్తులు కూడా కొన్ని పరిశ్రమలు పెడితే తద్వారా డెవలప్మెంట్ అనేది సజావుగా సాగుతుంది అనేది అందరూ ఒప్పుకోదగ్గ విషయమే. కానీ ఆ కంపెనీలు పెట్టాలంటే ప్రభుత్వం వారు కొన్ని కొన్ని సదుపాయాలు, అవకాశాలు విరివిగా అంటే పెట్టుబడిదారీ వ్యవస్థకి కల్పిస్తే వారు పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకు తెలిసిందే, మన స్థానిక గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కొత్తగా వచ్చే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వ పరంగా కొన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ఏంటి, ల్యాండ్ ఇస్తుంది నైంటీ నైన్ ఇయర్స్ లేకపోతే fifty years sixteen years lease కింద ఇస్తుంది. ఒక కొన్ని సర్టెన్ ఇయర్స్ ప్రకారం అంటే కొన్ని సంవత్సరాల వరకు ట్యాక్స్ లేకుండా, వాటర్ ఫ్రీ అని ట్యాక్స్ లేకుండా కానీ, అంటే పవర్ బిల్లు సబ్సిడీ కానీ వగేరా వగేరా అన్నీ ఇస్తుంది. అంతవరకు బాగానే ఉందండి, అంతవరకు చేయొచ్చు. అంటే మన దగ్గర ఉన్న పెట్టుబడులు ఒక ఫర్ సపోజ్ నేనే ఒక పెట్టుబడిదారి, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను అంటే సమాజంలో పెట్టుబడి పెట్టాలంటే నా నా దగ్గర ఉన్న సుమారు వెయ్యి కోట్లు వంద కోట్లు నేను ప్రజల కోసం, ప్రజల కోసం ఏంటండి, నాకు కూడా వ్యాపార దృష్టి ఉంది కాబట్టి వ్యాపారం చేస్తాను. హోటల్ పెడతాడు ఒక్కొక్క కొంతమంది, కొంతమంది ఏమో ఫ్యాక్టరీలు పెడతారు, కొంతమంది ఏమో షేర్ మార్కెట్ చేస్తారు. ఏదో రకంగా ఎన్ని చేసినా అంటే ఒక సంస్థ పెట్టాలని అంటే ప్రొడక్టివిటీ ఉన్న ఒక ఆర్గనైజేషన్ నెలకొల్పాలంటే ఒక ప్లేస్ కావాలి. ఆ ప్లేస్ని ప్రభుత్వం అంటే అన్ని రకాలుగా ముందు వీడి దగ్గర ఉన్న డబ్బులతో అన్నీ కొనలేడు కదా, అందుకని ప్రభుత్వం కాస్త చేయూతనిస్తాం నివ్వడం అనేది సమంజసమే. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం వారు ఇచ్చే సదుపాయాలు బాగానే ఉన్నాయి అంతవరకు. కానీ ఆ యొక్క సదుపాయాల్లో భాగంగా అంటే పెట్టుబడిదారులు కొన్ని కోరే గొంతెమ్మ కోరికలు ప్రభుత్వం నెరవేర్చే రీతిలో కార్మికులకి కార్మికుల యొక్క వెన్ను పొడుస్తుందండి, వెన్నుపోటు పొడుస్తుంది కార్మికులకు. అంటే యాక్చువల్గా ఇన్ని వ్యవహారాలు జరిపినా దేనికోసం అండి? ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రజలకు మరింత జీవితాన్ని, మరింత మెరుగైన జీవితాన్ని కల్పించడానికి ప్రభుత్వం ఏ చర్య చేసినా, ఏ కార్యక్రమం చేపట్టినా ప్రజా శ్రేయస్సు దృష్ట్యానే ఉండాలి. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే పెట్ట పెట్టుబడిదారీ వ్యవస్థను ప్రోత్సహించే ఉద్దేశంతో ఆ రకంగా కార్మికులు నువ్వు ఎన్ని సదుపాయాలన్నా కల్పించండి ఫైనాన్షియల్గా, కానీ అసలుకే మోసం వచ్చినట్టుగా కార్మికుల యొక్క వెన్ను విరిచే ప్రయాణంలో కార్మికుల యొక్క బహ హక్కుల్ని తోలనాడ హక్కుల్ని తుంచే భాగంలో కొన్ని కొన్ని చట్టాలు తీసుకొస్తున్నాయి. ఆ చట్టాల్లో అంటే పెట్టుబడిదారు వ్యవస్థ యొక్క వెన్ను అంటే వాడికి సపోర్టివ్గా ఉండడానికి కార్మికుల చట్టాల్లో మరింత అంటే ఇప్పుడు దాకా ఉన్న కార్మిక చట్టాలు ఇప్పటికే చాలా వరకు పదునుగా ఉన్న దాన్ని వాడలేని పరిస్థితి. ఇప్పుడు కార్మిక చట్టం అంటే ఏంటండి? చట్టాలు ఎందుకు ఉంటాయి? ఒక పెట్టుబడిదారు పెట్టుబడిదారుడు సరైన రీతిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించకపోతే కనుక as per section two naught three sub section A ప్రకారం ఇలాగా నువ్వు పలానా రూల్ పాటించాలి. ఎగ్జాంపుల్ చెప్తానండి. Minimum wages minimum wages act ఉంది, ఫ్యాక్టరీస్ యాక్ట్ ఉంది, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉంది, ఇంకా రకరకాల చట్టాలు ఉన్నాయి. దీని ప్రకారం ఏంటి, ప్రతి మనిషికి, ప్రతి ఎంప్లాయీకి, ప్రతి కార్మికుడికి పనిచేసే చోట స్థిరమైన జీవితం I mean గడపడానికి, తన జీవితం గడపడానికి మినిమం వేజ్ అంటూ ఒక కనీస వేతన చట్టం అంటూ ఒకటి ఉండాలి. అంటే మినిమం ఒక మనిషి బతకడానికి ఈ రోజుల్లో ఏముంది, యాక్చువల్గా సిక్స్త్ పే కమిషన్ అవుతే మనిషికి ఒక సాధారణ జీవితం గడపడానికి ఇరవై ఆరు వేలు ఉండాలట నెలకి. అలాగని ఒక రకంగా పే కమిషన్ చెప్తూనే ఉన్నప్పటికీ ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ఉంది, సివిల్ కోడ్స్ అని చెప్పి. అంటే ఆ కోడ్స్ అంటే ఈ కార్మిక చట్టాలన్నీ పక్కన పెట్టి కొత్తగా వస్తున్నాయన్నాను కదా. ఆ కోడ్స్ ప్రకారం ఏంటంటే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలంట నెల రోజుకట నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలంట, అది మినిమం వేజెస్ అంట. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే నెలకి ఎంత అవుతుందండి? ఏ రకంగా బతుకుతాడు? నెంబర్ టూ, ఇదివరకు గతంలో ఉన్న కార్మిక చట్టాల ప్రకారం eight hours minimum wage minimum time ఉండాలి. కానీ ఇప్పుడేంటి, ఆ ఎయిట్ అవర్స్తో నిమిత్తం లేదు. నువ్వు ఎన్ని గంటలైనా పని చేయించుకో, రోజుకి పన్నెండు గంటలు చేయించుకో, పద్నాలుగు గంటలు చేయించుకో, ఎంతైనా చేయించుకో, అది చట్టం ఏం పట్టించుకోదు ఇంకా. అంటే వాడి యొక్క ఓనర్ ఇష్టం, అంటే ప్రొపరేటర్ ఇష్టం, ఆ చైర్మన్ ఎవడో ఉంటాడు కదా వాడి ఇష్టం, ఎన్ని రకాలు ఇష్టమైతే చేయాలి, లేకపోతే వెళ్ళిపోన్నట్టుగా. అంటే పని గంటలకు కూడా ఒక ప్రత్యేకమైన నిర్దిష్ట టైం అంటూ లేకుండా చేయడం. నెంబర్ త్రీ త్రీ ఏంటంటే జాబ్ భద్రత, ఉద్యోగ భద్రత. ఉద్యోగ భద్రత లేకుండా ఒక పనిని ఒక ఏదన్నా పని కోసం ఎంప్లాయీస్ని నియమించుకుంటే ఇష్టమైతే ఉంచుతాడు, లేదంటే పీకేస్తాడు.
అది వాడికి కోపం వచ్చినా వీడికి కోపం వచ్చినా కాదండి, ఏదైనా ఉద్యోగ భద్రత లేని చోట ఎన్నాళ్ళు పనిచేస్తాడండి కార్మికుడు? అటువంటి ఉద్యోగ భద్రత లేకుండా చేయడానికి ఒకవేళ అలా చేసినా అంటే జీతం సరిగ్గా ఇవ్వడం లేదు, ఉద్యోగం సరిగ్గా ఇవ్వడం లేదు. అలాగే రిటైర్ అయిన తర్వాత గ్రాడ్యుటీ అని ఉంటుందండి, లేకపోతే పెన్షన్ అంటూ ఉంటుంది. ఇటువంటి అన్నిటిలోనూ అన్నిటిలోనూ తూట్లు తూట్లు కింద పొడిచి చట్టాలన్నింటినీ నాశనం చేసే ఒక చట్టం అన్నమాట అని నేను అయితే అనుకుంటున్నాను. ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఒకసారి మీరు కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. ఈ వేదన ఇవన్నీ ఒకటైతే ఇప్పుడు మినిమం వేజెస్ అని అంటే పనిచేసే చోట భద్రత ఉండాలి, లేకపోతే మే మన పెన్షన్ ఉండాలి, లేదంటే జీతం ఉండాలి, ఉద్యోగ భద్రత ఉండాలి. ఇవన్నీ ఒకటైతే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయకపోతే కనుక చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి చట్టంలో ఎటువంటి అవకాశం లేకుండా తనిఖీ అంటే ఇన్స్పెక్షన్ అంటూ ఏది లేకుండా చేసిందండి. ఏదైనా సరే ఆ ఓనర్ గారు ఇష్టం, ఆ చైర్మన్ ఇష్టం, ఆ పెట్టుబడిదారుడు ఇష్టం. ఇష్టమైతే ఆడికి నచ్చినట్టుగా పలానా ఎంత శాలరీ ఇస్తాడు, లేదంటే కనుక ఈ పలానా సదుపాయం కల్పిస్తాడో, లేదంటే కనుక పెన్షన్ ఇస్తాడో ఎవడో తెలియదు. ఏదైనా సరే వాడికి నచ్చినట్టుగా బిహేవ్ చేస్తాడు. పొరపాటున ఇలా సరిగ్గా చేయడం లేదని చెప్పి ఎవరిదన్నా కంప్లైంట్ చెప్పుకుందారన్నా, ఏదో లేబర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పుకుందన్నా సరే లేబర్ ఆఫీస్ నుంచి ఏ లేబర్ ఆఫీస్లో ఎవరొకరు వెళ్ళి నువ్వు తనిఖీ చేయడానికి ఆ యొక్క ఫ్యాక్టరీని, ఆ పనిచేసే ప్లేస్ని ఇన్స్పెక్ట్ చేయడానికి లేకుండా ఆ పవర్ని కూడా ఈ చట్టం తొలగించిందండి. ఇన్ని రకాలుగా ఎంతసేపు ప్రత్యేకించి పెట్టుబడిదారీ వ్యవస్థలు కొమ్ము కాసే ఈ చట్టం ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందనేది ప్రజలైన మీకే తెలియాలి. ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్లో ఈ ఈ అంటే మనకు కార్మిక చట్టం యొక్క కోరలు తీసేసి, అంటే కార్మిక చట్టం అంటే ఒక పదునైన వెపన్ అండి. ఆ వెపన్ చేతిలో ఉంటేనే భయపడతారు పెట్టుబడిదారు వ్యవస్థ ఎవరైనా సరే. అంతేగాని నాకు అంటే ఇండస్ట్రీలు డెవలప్ చేయాలి కాబట్టి వీళ్ళందరూ మీ వీళ్ళ కోరిక కోరికలన్నీ తీరుస్తున్నారని ప్రభుత్వం అంటే కుదరదండి. కొంతవరకు చేయాలి. ఎవరి కోసం చేస్తారండి? మన కోసం చేస్తారు. వాళ్ళకి లాభాలు కావాలి కాబట్టి వాళ్ళు ఇండస్ట్రీలు పెట్టుకుంటారు. ఇన్ని లాభాలు వచ్చినా ప్ర ప్రజాపకారం లేకపోతే, అంటే ప్రజల శ్రేయస్సు లేకపోతే కనుక మనం చేసేది ఏదైనా ఒక తొంగలో అంటే బూడిద పోసిన పన్నీర్ అంటారు కదా, అలాగే ఉంటుంది. చట్టాలు చేయాలి, కానీ అవి ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి తప్పించి కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి మాత్రం వెళ్ళకూడదు. సర్వేజన సుఖినో భవంతు అంటాం అనే నానుడి ఉండనే ఉంది. కాబట్టి ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగానో లేకపోతే దీంట్లో ఉన్న కనీసం కొన్నైనా అమెండ్మెంట్లతోటి మార్పులు చేర్పులతోటి అందరికీ ఉపయోగకరంగా ఉండాలని చెప్పి, అంటే ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తలేదు కానీ చేపట్టే అంటే సరికొత్త మార్పులు మాత్రం ప్రజలకు ఉపయోగకరంగా ఉండేలా చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఆలోచించండి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. This is Murthy from Visakhapatnam. Jai Hind.
ఓకే సార్, బయలుదేరుతాను సార్.
అలాగే.
ఎస్.